తగ్గేదేలే అంటూ ప్రధాని సభకు ఏపీ సర్కార్ ఏర్పాట్లు పూర్తి చేసింది. ఇవాళ అమరావతి పర్యటనకు ప్రధాని మోదీ వస్తుండటంతో ఆరు వేల ఐదు వందల మంది పోలీసులతో పటిష్ట భద్రత ఏర్పాటు చేసింది. సభ జరిగే ప్రాంతం నుంచి ఐదు కిలోమీటర్ల వరకు, అలాగే గన్నవరం ఎయిర్పోర్ట్ ప్రాంతాన్ని నో ఫ్లయింగ్ జోన్ గా సర్కార్ ప్రకటించింది. సభకు ఐదు లక్షల మంది ప్రజలు వచ్చే అవకాశం ఉండటంతో అత్యవసర సహాయ సహకారాలు అందించేందుకు, అలాగే ఎమర్జెన్సీ వైద్యానికి ముప్పై తొమ్మిది బృందాలను సర్కారు సిద్ధం చేసింది. ఏర్పాట్ల పర్యవేక్షణ బాధ్యతలను రెండు వందల మంది ఎంఆర్ఓలు, రెండు వందల మంది సర్వేయర్లు, వంద మంది ఆర్డీఓలకు ప్రభుత్వం అప్పగించింది. ఎస్, దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి విజయ్ చంద్రన్ మనకు అందిస్తారు. ఎస్ విజయ్ చంద్రన్, ఇవాళ ప్రధాని మోదీ వస్తున్న నేపథ్యంలో అంటే భద్రతకు సంబంధించి ఎటువంటి ఏర్పాట్లు చేశారు? మొత్తం ఎంతమంది పోలీసులు మోహరించారు? ఏ విధంగా ఆ ఏర్పాట్లు అనేవి జరుగుతున్నాయి?
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వచ్చేస్తుండడంతో రాష్ట్ర వ్యాప్తంగా చాలా జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది అని చెప్పొచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆరు వేల ఐదు వందల మంది పోలీసులు ఇక్కడ రాజధాని ప్రాంతంలో మోహరించారు. ఎక్కడే కానీ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ట్రాఫిక్లో ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఒకవేళ వర్షం కురిసిన పరిస్థితులలో ఈ పార్కింగ్ ప్లేస్ ఏదైతే ఉందో అక్కడంతా నల్లరేగడి నేల కావడంతో అక్కడ బురదమయమైపోయి వాహనాలు చిక్కుకునే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో రోడ్ల మీద అంటే ఇక్కడ సీడ్ యాక్సెస్ రోడ్డు అయితేనేమి, గతంలో ఏవైతే ఇంకా విశాలంగా నిర్మించినటువంటి రోడ్లు అయితేనేమి ఆ రోడ్ల మీద పార్కింగ్ పెట్టేందుకోసం అని చెప్పేసి చర్యలు తీసుకోవడం జరిగింది. ఈ దీనికి సంబంధించి ఎక్కడే కానీ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరిగినా ట్రాఫిక్ ఇబ్బంది కంట్రోల్ జరిగి ఏర్పడినా కూడాను వాటన్నిటి కూడాను వెంటనే సరిదిద్దేందుకోసం అని చెప్పేసి కమాండ్ కంట్రోల్ రూమ్ నుంచి ఎక్కడికక్కడ సీసీ కెమెరాల ద్వారా వా ట్రాఫిక్తో పాటు అన్ని విషయాలను ఏవైనా అసాంఘిక సంఘటనలు జరగకుండా కూడాను వీటన్నిటిని కూడా పర్యవేక్షించడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వచ్చేటువంటి వాహనం ఏదైతుందో ఓపెన్ టాప్లో కాకుండా ఆయన లోపలే కూర్చొని ప్రజలకు అభివాదనం చేయడం జరుగుతుంది. ఆయన వచ్చిన తర్వాత హెలికాప్టర్ తిరిగిన తర్వాత సభా వేదిక వద్దకు వరకు ఆయన ఆ కాన్వాయ్ వెళుతుంది, ఒక ర్యాలీగా కాన్వాయ్ వెళుతుంది. అయితే భద్రతా కారణాల దృష్ట్యా ఆయన ఓపెన్ టాప్ వెహికల్లో కాకుండా ఆయన వాహనంలో కూర్చొనే ప్రజలకు అభివాదనం చేస్తారు. రోడ్డుకు ఇరువైపులా ఆ ప్రజలు ఆయనకు ఘన స్వాగతం పలికే ఏర్పాట్లు చేయడం జరుగుతోంది. ఆయన కేవలము గంట పదిహేను నిమిషాలు మాత్రమే ఈ సభా ప్రాంగణంలో ఉండడం జరుగుతుంది. అంటే ఇప్పుడున్నటువంటి దేశంలో నెలకొన్న పరిస్థితులు ఈ నేపథ్యంలో ఆయన పర్యటన త్వరగా ముగించుకుని వెళ్ళాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్న నేపథ్యంలో ఆయన పర్యటన అంతా కూడాను ఒక పకడ్బందీగా ఒక ప్లాన్గా దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సభా వేదిక మీద కూడాను ఎక్కువ మంది ఉండకుండా కూడాను దానికి సంబంధించినటువంటి ఎవరైతే అవసరమో వాళ్ళను మాత్రమే అక్కడ పెట్టడం జరుగుతుంది. పన్నెండు నుంచి పద్నాలుగు మంది మాత్రమే సభా వేదిక మీద ఉండే అవకాశం ఉంది. వీరిలో మంత్రులు చూస్తే కనుక చంద్రబాబు నాయుడు సహచర మంత్రులైనటువంటి పవన్ కళ్యాణ్, నారాయణ, లోకేష్ మాత్రమే ఈ సభా వేదిక మీద ఉంటారు. కేంద్రానికి సంబంధించినటువంటి నలుగురు మంత్రులు ఈ సభా వేదిక మీద ఉంటారు. ఈ పెమ్మసాని, బండి సంజయ్, శ్రీనివాస భూపతి వర్మ, రామ్మోహన్ నాయుడు ఈ నలుగురు కేంద్ర మంత్రుల అవకాశం ఉంది. వీరితో పాటు ప్రముఖ సినీ నటుడు చిరంజీవి కూడా ఈ ఈ కార్యక్రమానికి వస్తున్నట్లుగా సమాచారం అందుతోంది. ఈ సభనంతటిని విజయవంతం చేసేందుకోసము ప్రతి చోట కూడాను అధికార యంత్రాంగం పూర్తిగా అప్రమత్తమై పనులు చేయడం జరుగుతోంది.
Right, thank you Vijay Chandran.